అసలు వాళ్ళ తలలు ఎక్కడున్నాయి?
ఇక్కడున్నాయి.
మనం ఈ భయంకరమైన గుహలో ఉండాల్సిన అవసరం లేదు. అరే, ఎంట్రన్స్ ఇటువైపే కదా ఉండాలి. ఇక్కడ ఏదో తప్పు జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి.
ఎవరితను?
జార్జ్ మెలడీ ట్వంటీయత్ సెంచరీలో తను గొప్ప మౌంటనియర్.
ఒక్క నిమిషం, ఈ గోడ మీద తను ఏదో రాసినట్టున్నాడు.
నిన్ను ఊరికే వదలను మెక్డక్.
నన్నెందుకు చూస్తున్నారు? నన్ను తిట్టిన వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని ఉంటే ఈ పాటికి ఇంకా ధనవంతుడిని అయి ఉంటే వాడిని.
Junior woodchuck book rule number eighteen లో వుడ్చక్ నాయకుడు ఎప్పుడు నిజమే మాట్లాడాలని ఇందులో రాసుంది.
సరేలే, నేనే ఆ Neverest నిని.
ఏంటి
డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజున నన్ను ఆ శిఖరానికి తీసుకువెళ్ళమని మెలడీని అడిగాను. అప్పుడు నేను బానే సంపాదించాను. ఇంతవరకు ఎవరు చెయ్యని సాహసం నేను చెయ్యాలని ఆశ పెట్టాను. అప్పుడు నాకు పెద్ద అనుభవం కూడా లేదు. అలాని పట్టుదల వదలాలని కూడా ఉండేది కాదు. మెలడీ అప్పుడు నన్ను చూసి నవ్వాడు. ఎక్కువ వస్తువులు తీసుకురావద్దని చెప్పాడు. కానీ సప్లైస్ లేకుండా ఎలా ఉండాలని అడిగాను. నాకు ఇష్టమైన మనీ బెల్ట్ కూడా అందులో ఉంది. అది తెలుసుకుని నన్ను కట్ చేశాడు. నేను పడిన తర్వాత కథ తెలుసుకుని అందరూ నాకు Neverest నిని అని పేరు పెట్టారు. ఆ తర్వాత మెలడీని ఎవరూ చూడలేదు. కానీ ఇంతవరకు ఎవరు చేరుకునే శిఖరానికి తను చేరుకున్నాడు. ఇప్పుడు ఓడించడానికి మనం వచ్చాం.
అంకుల్ స్క్రూజ్?
ఏంటి, తనే నన్ను కిందకి తోసి అంతం చేయాలనుకున్నాడు.
అయితే అది మీరు చేసిన తప్పే.
అయితే ఆ తప్పుని సరిదిద్దుకోవడం కోసమే ఇప్పుడు వచ్చాం. తప్పకుండా శిఖరానికి చేరుకోవాలి. ఎవరు చూడంది మనం చూడాలి.
ఈ మ్యాప్ లో అన్ని తప్పు తప్పుగా ఉన్నాయి. దీన్ని నమ్ముకొని ఎలా పైకి వెళ్ళడం? నాకెందుకు అనుమానంగానే ఉంది.
గాలి ఇటువైపు నుంచే వస్తుంది కాబట్టి ఇటే వెళ్ళాలి.
బేబీ ఆగు,
ఎప్పుడు మనం ఇలాగే ఉండాలి.
Thanks mister McDuck.
నువ్వు ఇటువైపే కదా వెళ్ళావు.
అటువైపు కూడా దారుంది.
అయితే అటే వెళ్తాం. మనం దగ్గరికి వచ్చేసామనుకుంటాను.
ఇంకా బనీ రాక్ దగ్గరే ఉన్నాం.
ఆహా, మళ్ళీ మొదటి నుంచా?
ఐస్ ఫీవర్ వచ్చేసింది. ఇది ఆఖరి క్షణాలు. ఎంతో వెచ్చగా ఉంది, సుఖంగా ఉంది,
Launch pad,
చాలా వేడిగా ఉంది.
launch pad.
Louis, నువ్వు వచ్చేసావా? దిగులు పడకు మిత్రమా, ఐస్ ఫీవర్ నీకు తాకేలోపు ఎలాగైనా మనం ఈ పర్వతం దిగిపోదాం.
ఐస్ ఫీవర్ లాంటిది ఏమీ లేదు లాంచ్ ప్యాడ్.
అర్థం లేకుండా మాట్లాడకు, నీకు కూడా వచ్చేసినట్టుంది. ఐస్ ఫీవర్ థర్డ్ స్టేజ్ లోనే ఇలా మాట్లాడుతూ ఉంటారు.
అలానే ఎవరు చెప్పారు?
ఈ బ్లాంకెట్ అమ్మినవాడే చెప్పాడు.
నిన్నెవరో బాగా బోల్తా కొట్టించినట్టున్నారు. అతనెవరో చూపించో, నేను చూసుకుంటాను.
ఇలా కప్పుకోవడం వల్ల నిన్ను కూడా నేను రక్షించగలను. నిన్ను కాపాడడానికే నేనిక్కడ ఉన్నాను.
ఓ, కంపు తట్టుకోలేకపోతున్నాను.
మొత్తానికి ఇక్కడికి చేరుకున్నాం. మౌంట్ everrest దగ్గరికి వచ్చేసాం. ఇక ఎలాంటి ప్రమాదం లేదు.